హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి క్యారెట్ సగ్గుబియ్యం వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా తింటారండి. మనం క్యారెట్ తినని పిల్లలకి ఇలాగా వడియాల్లా చేసి పెట్టినా కూడా చాలా మంచిదండి. నేనైతే ఇప్పుడు క్యారెట్ సగ్గుబియ్యం వడియాలు చేశానండి. ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇలాగా ఒక బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఫస్ట్ మనం క్లీన్ చేసేసుకుందాం. ఒకసారి క్లీన్ చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి అందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసి మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టేసానండి. చూసారు కదండి, మార్నింగ్ వచ్చేసరికి మనకి పూర్తిగా నానిపోయాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసి మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం ఒక్కసారి పట్టదు కాబట్టి హాఫ్ వేసుకున్నాను, హాఫ్ వచ్చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ని పోద్దాం. ఇలా వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మరీ థిక్గా పట్టకూడదండి, కొంచెం పలచగా ఉంటేనే మనకి ఎసరు మరిగినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇలా పలచగా ఉంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి మిగతా సగ్గుబియ్యం కూడా వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసుకుందాం. ఇందాక ఒక కప్పు పోసానండి, ఇప్పుడు ఒక కప్పు. టోటల్గా వచ్చేసి మనకి ఫోర్ కప్స్ పట్టాయండి. నానబెట్టడానికి రెండు, అలాగే మనం మిక్సీ పట్టుకోవడానికి రెండు, మొత్తం ఫోర్ కప్స్ అయితే పోసానండి. ఇప్పుడు ఈ వడియాల్లోకి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకుందామండి. ఒక అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి, మనకి ఇలాగా పేస్ట్లా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వడియాలు తయారు చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకుని వాటర్ పోసుకుందామండి. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలండి. వాటర్ వచ్చి మొత్తం టోటల్గా వచ్చేసి మనకి ఎనిమిది కప్పుల వరకు పడుతుందన్నమాట. ఇప్పుడు ఈ వాటర్ని మరిగించుకుందామండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇలాగా ఎసరు మరిగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక్కసారి గరిటతో తిప్పుకుందాం. ఇలాగ మొత్తం గరిటతో తిప్పుకున్నాక అప్పుడు ఎసట్లో వేసేసుకుందామండి. ఈ సగ్గుబియ్యాన్ని తిప్పుకుంటూనే ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుందనమాట. చూసారు కదండి, ఇలా గరిటతో తిప్పుకుంటూ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. ఏమాత్రం వదిలిపెట్టినా మనకి అడుగు పట్టేస్తుందండి. చూసారు కదండి, మనకి సగ్గుబియ్యం మొత్తం పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ వేసుకుందామండి. క్యారెట్ అనేది మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు క్యారెట్ తురుము తీసుకున్నానండి.
నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టుకున్న అల్లం అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందామండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకోండి. చూసారు కదండి, ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ కట్టేసుకుందాం. ఈ వడియాలు అనేవి మనం కవర్పై పెట్టుకుంటే కనుక పూర్తిగా చల్లారిన తర్వాత పెట్టుకోవాలండి. ఏదైనా క్లాత్ మీద అయితే కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవచ్చండి. కాకపోతే గ్యాప్ ఎక్కువగా ఇచ్చి పోసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా వేసేసుకోవడమేనండి. ఈ సగ్గుబియ్యం అనేది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అయితే చిక్కగా వస్తుందండి. అప్పుడు మనం ఎక్కడ వేస్తే అక్కడ అలా ఉండిపోతుంది అనమాట. మీరు పూర్తిగా చల్లారిన తర్వాత అయినా కూడా ఇలా వేసేసుకోవచ్చండి. వడియాలు అనేవి పూర్తిగా ఎండిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ వడియాలు తీయడానికి క్లాత్ పై వాటర్ చల్లుకుందాం. కానీ ఈ వడియాలకి మనం కవర్ పైన పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తుందండి. కాకపోతే నేను కవర్ అందుబాటులో లేదని చెప్పేసి క్లాత్ పైన వేసాను. చాలా జాగ్రత్తగా తీయాల్సి వచ్చింది. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా తీసి ఆరబెట్టుకుందాం. ఈ వడియాల్ని పూర్తిగా ఎండబెట్టుకొని మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. తడి ఏమాత్రం లేకుండా ఎండనివ్వాలి. నేను వన్ డే టూ డేస్ అలా ఎండలో పెట్టేసుకుని ఉంచుకున్నానండి. మనకి ఎండిపోయిన తర్వాత చూసారు కదండి, ఈ వడియాలు అనేవి ఇలా వచ్చాయి. ఇప్పుడు ఈ వడియాలని వేయించి చూపిస్తున్నానండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ సగ్గుబియ్యం క్యారెట్ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.